హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభావందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, కరుణాకర్ సుగ్గున యేసు ప్రభు కల్పితమని, యేసు ప్రభు గురించి వ్రాయబడినటువంటి బైబిల్ గ్రంథం కల్పితమని అంటున్నాడు. అలాగే ముద్దుగొండ శివప్రసాద్ కావచ్చు, రాధా మనోహర్ దాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా యేసు ప్రభు కల్పితమని మాట్లాడుతూ బైబిల్ కల్పిత గ్రంథం అని మాట్లాడుతున్నారు. మరి వీరు ఆరాధించి పూజించే దేవుళ్ళు కల్పితమా కాదా అనేది మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో మరి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో మరి జరుగుతున్నటువంటి వినాయక చవితి విషయంలో మనం ఆలోచన చేస్తే, వినాయకుడు కల్పితమా వాస్తవమా, వినాయకుడి గురించి రాయబడిన కథలు కల్పితాలా వాస్తవాలా అనేది మనం ఒకసారి చూసేద్దాం. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి ఇచ్చేయాలి కదా. ఎందుకంటే
లాజిక్ ఉందా? షట్వికారాలకి లోను కాని శరీరంతో వస్తే మరణం లేకుండా తిరిగి పరంధామానికి వెళ్ళిపోతారు. లోనయ్యే శరీరంతో వస్తే మరణం నిమిత్తంగా ఆ శరీరాన్ని వదిలేసి మళ్ళీ పరంధామానికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక తర్కం, హేతుబద్ధత, ఒక లాజిక్, ఒక క్లారిటీ ఉంది. మరి ఇటు పక్క యేసు ఏ శరీరంతో వచ్చాడు? కానీ మరణాన్ని మాత్రం అతిక్రమించేసి వెళ్ళిపోయాడు అంటే లాజిక్ లేదు. మరి.
ఓకే.
నేషనలిస్ట్ హబ్ ఛానల్ ద్వారా మీకు గ్యారంటీగా చెప్తున్నాను ప్రేక్షకులు, ఒక బిషప్, ఒక పాస్టర్ సంపాదించిన దానికంటే ఎక్కువ విజ్ఞానం నేను బైబిల్ మీద సంపాదించాను.
హ్మ్.
Jesus is a mythical character,
హ్మ్.
Mary is a mythical character,
హ్మ్.
Peter is a mythical character and Joseph is a mythical character అని నేను ప్రూవ్ చేశాను సార్.
ఓకే.
ఇలా కాదు, జీసస్ is historic అని ఎవరైనా సరే, ఒక సామాన్యుడు కానీ మాన్యుడు కానీ పోపు గారు కానీ పాపులు కానీ ఎవరైనా సరే ఒక్కడు ప్రూవ్ చేసినా సరే, I'm giving you an open blank cheque, I shall convert myself into Christianity.
Karunakar Suguna యేసు ప్రభు కల్పితమని, యేసు ప్రభు గురించి వ్రాయబడినటువంటి బైబిల్ గ్రంథం కల్పితమని అంటున్నాడు. అలాగే ముద్దుగొండ శివప్రసాద్ కావచ్చు, రాధా మనోహర్ దాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా యేసు ప్రభు కల్పితమని మాట్లాడుతూ బైబిల్ కల్పిత గ్రంథం అని మాట్లాడుతున్నారు. మరి వీరు ఆరాధించి పూజించే దేవుళ్ళు కల్పితమా కాదా అనేది మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో మరి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో మరి జరుగుతున్నటువంటి వినాయక చవితి విషయంలో మనం ఆలోచన చేస్తే, వినాయకుడు కల్పితమా వాస్తవమా, వినాయకుడి గురించి రాయబడిన కథలు కల్పితాలా వాస్తవాలా అనేది మనం ఒకసారి చూసేద్దాం. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి ఇచ్చేయాలి కదా. ఎందుకంటే ప్రియమైన వారులారా, ప్రతి హైందవ సహోదరుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను ఏ హైందవుని బాధ పెట్టడానికి కానీ ఎవరిని విమర్శించడానికి కానీ కించపరచడానికి వీడియో చేయట్లేదు. ముదిగొండ శివప్రసాదు యేసు ప్రభువుని కించపరిచాడు, యేసు ప్రభు కల్పితమన్నాడు కనుక ఆయన కోసం చేస్తున్నాను, బైబిల్ కల్పితమన్నాడు కనుక ఆయన కోసం చేస్తున్నాను.
అలాగే రాధా మనోహర్ దాసు ఎప్పటికప్పుడే యేసు ప్రభు గురించి కించపరుస్తున్నాడు, బైబిల్ గ్రంథము ఆ బొకడా బైబిల్ అని మాట్లాడుతున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు, బైబిల్ కల్పితం అంటున్నాడు, వాడి కొరకు చేస్తున్నాను. అలాగే కరుణాకర్ సుగ్ని కోసం చేస్తున్నాను, ఎందుకంటే వీడు కూడా యేసు ప్రభు కల్పితం అంటాడు, అలాగే బైబిల్ కూడా కల్పితం అని అంటాడు కనుక వీడి కోసం నేను చేస్తున్నాను, వీళ్ళ కోసమే చేస్తున్నాను కానీ మీరు ఎవరి కోసం నేను చేయట్లేదు. కనుక ఆలకించండి, ఒకసారి మనవి చేస్తున్నాను, మీకోసం చేయట్లేదు, వీళ్ళు ముగ్గురు కోసం చేస్తున్నాను కనుక మీరు ఆలోచన చేస్తాను, ఓకేనా? అయితే మొట్టమొదటిగా ఈ గ్రంథంలోకి వెళ్దాం. చూడండి, ఇది గణపతి మహాపురాణం. ఈ గణపతి మహాపురాణంలో మరి ఏం రాయబడింది? బ్రహ్మశ్రీ తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాశారు. అర్థమవుతుందండి. పబ్లిషర్స్ ఎవరంటే జేపీ పబ్లికేషన్స్ విజయవాడ వారు, జేపీ పబ్లికేషన్స్ విజయవాడ వారు ఈ యొక్క ఈ బుక్ను ప్రింట్ చేశారు. జేపీ పబ్లికేషన్స్ విజయవాడ వారు. అర్థమవుతుందండి. కనుక ఈ యొక్క బుక్లో ఏముందో మనం తెలుసుకుందాం. అసలు ఎవడు కల్పితం, ఎవరు నిజం అనేది, ఏ గ్రంథాలు కల్పితం, ఏ గ్రంథాలు నిజం అనేది మనం తెలుసుకుందాం. ఈ యొక్క గ్రంథంలో డెబ్బై రెండవ పేజీ అలాగే ఒకసారి చూద్దాం. తరువాత మనం డెబ్బై ఆరవ పేజీ చూద్దాం. ముందు మనం డెబ్బై నాలుగో పేజీ చూద్దాం. డెబ్బై నాలుగో పేజీ చూద్దాం. చూడండి, ఈ డెబ్బై నాలుగో పేజీ మనం చూస్తే, డెబ్బై ఐదో పేజీ చూస్తే ఏముందంటే, మీకు స్క్రీన్ షాటు స్క్రీన్ మీద పెడుతున్నాను, చూసుకోండి. బ్రహ్మ ఆలోచించడంట, గణపతి ఎలా పుట్టాడు, అసలు వినాయకుడు ఎలా పుట్టాడు, విఘ్నేశ్వరుడు ఎలా పుట్టాడు, అసలు ఈ యొక్క పుట్టుక ఎలా జరిగింది ఏంటి అనేది తన దివ్య దృష్టితో చూస్తున్నాడంట, ఆలోచిస్తున్నాడంట. ఆలోచిస్తే బ్రహ్మకు తెలిసింది ఏంటో తెలుసా? ప్రకృతి రూపమైనటువంటి స్త్రీ రూపమైనటువంటి విష్ణువుకి, పురుష రూపమైనటువంటి శివుడికి పుట్టినవాడే వినాయకుడు అని తెలిసిందంట. ఎలా చూసారా ఇక్కడ ఎంత విచిత్రమైనటువంటి కల్పన ఇది. పురుషుడికి పురుషుడికి పుట్టినవాడు ఎవరంటే వినాయకుడు. విష్ణువు పురుషుడే, శివుడు పురుషుడే, వీళ్ళిద్దరికి పుట్టినవాడు ఎవడంట? వినాయకుడు. నేను మాట్లాడలే, ఈ గ్రంథం మాట్లాడుతుంది. వినాయకుడు అంట పురుషుడు పురుషుడికి పుట్టారంట. విష్ణువు ప్రకృతి అయితే శివుడు పురుషుడు అంట. విష్ణువు స్త్రీ అయితే పురుషుడు శివుడు అంట. ఈ శివుడికి స్త్రీ అయినటువంటి విష్ణువుకు పుట్టినవాడు వినాయకుడు అని బ్రహ్మ తన దివ్య జ్ఞానంతో కనుక్కున్నాడు. చూడండి, ఎక్కడైనా పురుషుడు పురుషుడు సక్సెస్ చేస్తారా? వీళ్ళ గ్రంథాల్లోనే సక్సెస్ చేస్తారు. ఇది భూత పుస్తకం కాకపోతే మరి ఏమంటారు దీన్ని? ఇది భూత పుస్తకం కాకపోతే మరి ఏమంటారు చెప్పండి మరి.
బైబిల్ మీద పడి ఏడవంటారంటే ఏడుస్తారు. చూడండి మరి ఇవేమంటారు ఇట్లు, ఇవి కల్పిత కాదా? ఇవి కల్పితాలు కాదా? వినాయకుడి జన్మ ఇక్కడ కల్పితం కనిపించట్లేదా? పురుషుడు ఎక్కడైనా పిల్లలకి అంటాడా? ఇక్కడ కనిపించటం లేదా కల్పితమని? ఇంకోటి చూడండి, ఇంకొకటి కథ ఇందులోనే డెబ్బై మూడవ పేజీలో మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను, స్క్రీన్ షాట్ తీసి చూడండి. ఇది ఈ దీన్ని మీకు స్క్రీన్ షాట్ తీసి పెడతాను చూడండి. ఏముంది ఇక్కడ అంటే, శివుడు అంట ఏం చేశాడంటే పార్వతిని ఊహించుకుంటే తన యొక్క వీర్యం కింద పడిపోయిందట భూమి మీద. ఆ భూదేవి, భూదేవి ఎవరు అసలు? విష్ణు యొక్క భార్య. ఈ విష్ణు యొక్క భార్య అయినటువంటి భూదేవి శివుని యొక్క ఆ వీర్యాన్ని ఏం చేసిందంటే విలీనం చేసుకుందంట తనలో, తను తాగేసిందంట, లేకపోతే విలీనం చేసుకుంది తనలో. ఎక్కడైతే విలీనం చేసుకుందో ఆ మట్టిని తీసి ఒక బొమ్మ తయారు చేసాడంట శివుడు. బొమ్మను తయారు చేసిన తర్వాత ఆ బొమ్మని పార్వతి దగ్గర తీసుకుని వెళ్తే పార్వతి చూసి ఆయన కుమారుడేమో అనేటట్లు భ్రమపడిందంట. చూసారా, మట్టి బొమ్మకును నిజమైనటువంటి వ్యక్తికి తేడా తెలియని దేవుళ్ళు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే. మరి ఇవి కల్పిత కల్పిత గాథలు కదా ఇవి. ఆ మట్టి బొమ్మని తెలియదు ఆ మాత్రం? మట్టి బొమ్మని తెలుసు కదా, తెలియదు ఆ మాత్రం? ఆ మట్టి బొమ్మను చూసి పుత్రుడు అనేటట్లు ఆమె ఆ భ్రమలో ఉండిపోయింది. నాయనా ఎవర్రా నువ్వు అనేటట్లు మాట్లాడుతుంది, ఎవరండి ఈ పుత్రుడు అనేటట్లు మాట్లాడుతుంది. అయితే శివుడు ఏం చేశాడంట, ఆ మట్టి బొమ్మలోనికి జీవాన్ని పోసాడంట. జీవం పోస్తే వెంటనే వినాయకుడు అయిపోయాడు. చూసారా, ఇది ఎంత కల్పిత గాథ, ఇది ఒక కల్పిత గాథ. అసలు మన అందరూ తెలిసిన గాథ ఏంటి అంటే చూడండి, ఈ గ్రంథంలో కాకుండా మనందరూ తెలిసిన గాథ ఏంటి అంటే ఈ శివపురాణం. ఈ శివపురాణం చూసారా, సంపూర్ణ శివ మహాపురాణం, సంపూర్ణ శివ మహాపురాణం. దీన్ని మనం చూస్తే ఈ బొమ్మకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, బొమ్మకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి అనే ఆయన దీన్ని రాస్తున్నాడు. ఇందులో నూట డెబ్బై ఎనిమిదవ పేజీ, నూట డెబ్బై ఎనిమిదవ పేజీ గణపతి ఆవిర్భావం. ఇందులో ఏమంటే మనకి అందరూ చెప్పే కథ ఉంటుంది ఇక్కడ. జై విజయులు పార్వతి దగ్గరకు వచ్చి మనము శివుని యొక్క ఇంట్లో ఉంటున్నాము, అందరూ శివ శివుని యొక్క తాలూకులు ఉన్నారు, మన మన వైపు ఒకడు కూడా లేడు, మనం ఎవరినొకరు క్రియేట్ చేసుకోవాలంటే అప్పుడు పార్వతి ఏం చేసిందంటే తన యొక్క మురికితో మలినముతో తన మట్టి, తన శరీరం మీద ఉన్న మట్టి తీసి మకిలి తీసి ఒక బొమ్మ తయారు చేసింది. ఆ బొమ్మకి జీవం పోసిందంట, ఆయనే వినాయకుడు అంట. ఈ పుస్తకం చెప్తుంది ఆ స్టోరీని. ఇది కల్పితం కాదా? మురికి మకిలి మురికి ఎంత ఎంత ఆ మట్టి ఒంటి మీద వచ్చే మట్టి బొమ్మను తయారు చేయగలమా? ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి ఎంత మరి కల్పితాలు ఇవన్నీ కూడా. ఈ గ్రంథం చూడండి, ఈ పుస్తకం చూడండి, ఈ పుస్తకం కూడా చూడండి, ఇది కూడా శ్రీ మహాపురాణము, శ్రీ ఇది కూడా శివ మహాపురాణము. ఈ శివపురాణం చూడండి, శ్రీ శివ శివపురాణం భాగవతుల సుబ్రహ్మణ్యం గారు, భాగవతుల సుబ్రహ్మణ్యం గారు అనువదించింది లేకపోతే రాసింది. ఇక్కడ మనం చూస్తే నూట ఇరవై తొమ్మిదవ పేజీ గణపతి ఆవిర్భావం, ఇందులో కూడా సేమ్ అదే ఉంది. ఇక్కడ ఏంటంటే నలుగు పిండితో పార్వతి తయారు చేసి ఏం చేసింది, ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకి జీవాన్ని పోసింది అనేది ఇక్కడ రాయబడింది. ప్రియమైన వర్లరా, ఇవన్నీ కూడా కల్పిత కల్పిత గ్రంథాలు, కల్పిత పుస్తకాలు, కల్పిత కథలు అని మనకి ఈజీగా తెలుస్తున్నాయి. ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్కలా రాయబడింది. ఈ పుస్తకాలే కాకుండా ఇంకా ఉన్నాయి. ఈ పుస్తకాల్లో కూడా ఏం రాయబడుతుందో మనం చూద్దాం. ఈ పుస్తకాలే కాదు కదండి, ఈ బ్రహ్మవైవర్త మహాపురాణంలో ఏం చెప్తున్నాడు, శ్రీదేవి భాగవతంలో ఏం చెప్తున్నాడు గణపతి గురించి అనేది మనం తర్వాత చూద్దాం. కనుక ఇన్ని కల్పితాలు ఉంచుకొని కరుణాకర్ సుగ్న, ముదిగొండ శివప్రసాద్, రాధా మనోహర్ దాస్, మీకు మెంటల్లా, మీకు బుర్ర ఏమైనా పనిచేస్తుందా? ఇవన్నీ కల్పితాలు, ఇవి కల్పితాలు. యేసుప్రభు కాదు. యేసుప్రభుకి చరిత్ర ఉంది, చరిత్ర ఆధారాలు ఉన్నాయి యేసుప్రభుకి. కానీ మీరు ఆరాధించి మీరు పూజించే ఈ యొక్క దేవుళ్ళకు, ఈ దేవుళ్ళకు మీరు పూజించి ఆరాధించే ఈ దేవుళ్ళకు చరిత్ర ఆధారాలు లేవు, ఏమీ లేవు. మీరు రాసుకున్న పుస్తకాలు తప్ప. అవి కూడా కల్పితాలే, కల్పితాలే అవి కూడా. కనుక ప్రియమైనటువంటి వారులారా, సత్యాన్ని తెలుసుకోండి, సత్యంలో జీవించండి. మేము ఎవరిని ఇబ్బంది పరచడానికి, ఎవరిని విమర్శించడానికి రాలే, సర్వ సత్యాన్ని తెలియపరచడానికి వచ్చాం. ఈ విమర్శిస్తున్న వారికి ఏవి సత్యాలు తెలియపరచడానికి వచ్చాం. ముదిగొండ కానీ, కరుణాకర్ కానీ, రామ్ రాధా మనోహర్ దాస్ కానీ, ఎటువంటి వారు ఎవరైతే యేసు ప్రభువును తప్పుపడుతున్నారో, బైబిల్ను తప్పుపడుతున్నారో, అటువంటి వారికి యేసు ప్రభు సజీవుడైన ఆయన గురించి చరిత్ర ఆధారాలు ఉన్నాయి, ఆయన నిజమైన వాడు, ఆయన గురించి అంత సత్యమే ఉంది, బైబిల్ కూడా సత్యము అని మేము రుజువుపరుస్తూ, మీరు ఏవైతే గొప్ప అంటున్నారు, సత్యం అంటున్నారు, అవి సత్యము కాదని తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఆ బాధ్యత మాకు ఉంది. ఎందుకంటే మీరు విమర్శిస్తున్నారు కనుక మిమ్మల్ని విమర్శించడానికి కాదు, సత్యాన్ని తెలియపరచడానికి మేము వచ్చాం. సత్యాన్ని తెలియపరుస్తున్నాం. సత్యాన్ని గ్రహించండి, సత్యంలో జీవించవలసిందిగా మనం చేస్తూ ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.